కుడితే రావాల్సిందిగా కోరుతున్నాము.
లడ్డు పాట, లడ్డు రూపంలో దేవుడు మీ ఇంటికి వస్తున్నాడు పాడిన వాళ్ళకి. భరత్ పదహారు వందలు,
రెండు వేలు,
రెండు వేలు,
రెండు వేల వంద,
రెండు వేల వంద భరత్,
రెండున్నర వేలు,
రెండు వేల ఐదు వందలు పాండు లడ్డు పాట, వేల ఐదు వందలు పాండు పాట,
అమ్మో
రెండు వేల ఆరు వందలు,
రెండు వేల ఆరు వందలు భరత్ పాట, రెండు వేల ఆరు వందలు, రెండు వేల ఏడు వందలు,
లడ్డు బాగా ఫోన్.
ఎనిమిది వందలు,
ఎనిమిది వందలు భరత్, మూడు
మూడు వేలు,
మూడు వేల మూడు వేల వంద,
వేలు, మూడు వేల వంద,
మూడున్నర,
మూడు వేల ఐదు వందలు లడ్డు పాట పాండుది మూడు వేల ఐదు వందలు,
అమ్మో
మూడు వేల ఆరు వందలు.
మూడు వేల ఆరు వందలు, మూడు వేల ఆరు వందలు, మూడు వేల ఏడు వందలు పాండు పాట.
ఏడు వందలు,
పాడాలనుకునే వాళ్ళు, అదృష్టం కలిసి రావాలనుకునే వాళ్ళు పాడచ్చు పాట. మూడు వేల ఏడు వందలు పాండు పాట, ఏడు వందలు పాండు పాట ఒకటోసారి. వినాయక స్వామి లడ్డు వేలం పాట పాడుతూ ఉన్నాము. రెండున్నర నుంచి మూడు కేజీల వరకు ఉంటుంది లడ్డు. మూడు వేల ఏడు వందలు పాండు పాట ఒకటోసారి.
ఎనిమిది వందలు,
మూడు వేల ఎనిమిది వందలు రూపుకుమార్ పాట, మూడు వేల ఎనిమిది వందలు,
వంద,
మూడు వేల తొమ్మిది వందలు పాండు పాట,
నాలుగు వేలు,
నాలుగు వేలు రూప్ కుమార్,
పాడుగా పాడమా.
నాలుగు వేలు రూప్ కుమార్ పాట,
వంద.
నాలుగు వేల వంద పాండు.
இன்னும் ஒன்றுமா?
కలిసి వచ్చే కాలానికి వినాయక స్వామి లడ్డు అంట నాలుగు వేల వంద. ఎస్ పాండు ఒకటోసారి లడ్డు వేలం పాట పాడుతున్నాము. పాండు పాట నాలుగు వేల వంద, నాలుగు వేల వంద రెండోసారి, నాలుగు వేల వేల వంద మూడోసారి. అందరూ తప్పలు తట్టండి పాండుకి. నాలుగు వేల వంద రూపాయలకి వినాయక స్వామి లడ్డు వేలం పాటలో కైవసం చేసుకున్న పాండుకి ఒకసారి అందరూ కంగ్రాచులేషన్ చెప్పండి.
హారతులు తీసుకున్న శక్తివంతమైన పంచ టవల్ ఇప్పుడు వేలం పాట పాడుతున్నాము. కావాలనుకున్న వాళ్ళు పాడొచ్చు. మినిమం పాట రెండు వందలు పంచ టవల్.
ఐదు వందలు.
ఐదు వందలు దీను ప్రకాష్ పాట ఐదు వందలు పంచ టవల్. స్వామి కట్టుకున్న పంచ, స్వామి పెట్టుకున్న టవల్ ఐదు వందలు దీను పాట.
ఆరు వందలు.
ఆరు వందల ఆరు వందల.
ఆరు వందలు.
ఆరు వందల రూపకుమార్ పాట పంచ టవల్ వేలం పాట పాడుతున్నాము. ఎనిమిది వందలు దీను పాట.
పదహైదు వందలు. పదహైదు వందలు.
పదహైదు వందలు రూపకుమార్ పాట. పదహైదు వందలు రూపకుమార్ పాట పంచ టవల్. దేవుడికి అలంకరించిన పంచ టవల్ వేలం పాట పాడుతున్నాము. పదహైదు వందలకి రూపకుమార్ పాడినాడు. పదహైదు వందలు ఒకటోసారి. రేపు సాయంకాలం ఏడు గంటలకి ఇవ్వచ్చు డబ్బు, ఇప్పుడు ఇవ్వాల్సిన అవసరం లే. పదహైదు వందలు ఒకటోసారి, పదహైదు వందలు రెండోసారి, పదహైదు వందలు మూడోసారి. రూపకుమార్కి ఒకసారి అందరూ కంగ్రాచులేషన్ చెప్పండి. పదహైదు వందలకి కైవసం చేసుకున్నాడు.
ప్లేట్ ఇండియా లడ్డు.